హాయ్ అండి, ఈ వీడియోని అయితే అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే చాలా usefultips, కిచెన్ టిప్స్ అయితే చాలా ఉన్నాయి. ప్రతి టిప్ ప్రతి ఒక్కరికైతే యూజ్ అవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా subscribe అయితే చేయండి. మన ఫస్ట్ టిప్ అండి, ఇది అందరికీ యూజ్ అయ్యే టిప్. మనం పప్పు అనేది ఉడకాలంటే మినిమం ఏంటంటే ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే పడుతుంది. మనం ఆఫీస్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు తొందరగా ఉడకాలి, జస్ట్ ఒక టూ టు త్రీ విజిల్స్లోనే పప్పు అనేది మెత్తగా ఉడకాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం పప్పు అనేది ఉడకబెట్టడానికి ఒక ట్వంటీ మినిట్స్ ముందు ఇలా నానబెట్టి కనుక కుక్కర్లో వేసి ఉడకబెట్టాము అనుకోండి, జస్ట్ టూ are three విజిల్స్లోనే పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. మనకి ఎక్కువ టైం అనేది వేస్ట్ కాకుండా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము కుక్కర్ వన్స్ విజిల్స్ కంప్లీట్ అయ్యి ఆఫ్ చేసిన తర్వాత ఇమీడియట్గా తీయాలి అంటే అందులో ఆవిరి అనేది ఉండడం వల్ల వెంటనే తీయలేము. స్పూన్తో తీసినా కూడా కొన్నిసార్లు ఆవిరి అనేది ఉంటుంది. ఇలా సింక్లో పెట్టి మనం వాటర్ ట్యాప్ తిప్పి ఒక్క థర్టీ సెకండ్స్ ఉంచాము అనుకోండి, విజిల్ అంతా పోతుంది, ఆవిరంతా పైకి వెళ్ళిపోతుంది. సో మనం మూత అనేది వెంటనే ఓపెన్ చేసుకోవచ్చు. మనం ఆఫీస్కి వెళ్ళే టెన్షన్లో ఉన్న ఎప్పుడైనా సరే అర్జెంట్గా మూత ఓపెన్ చేయాలి అన్నప్పుడు ఇలా వాటర్లో తడిపి కనుక తీసాము అనుకోండి, ఆవిరంతా పోతుంది, మూత అనేది ఈజీగా ఓపెన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఇంట్లో రెగ్యులర్గా బాయిల్డ్ ఎగ్ తినే అలవాటు ఉంటుంది. వన్స్ ఏంటంటే ఎగ్ బాయిల్ చేసిన తర్వాత ఇలా ఎగ్ షెల్స్ అనేది రిమూవ్ చేస్తాం కదా, వాటిని వేస్ట్ అనేది మనం డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా దాంతోనైతే ఒక మంచి టిప్ అయితే ట్రై చేయండి. మనం ఇంట్లో రెగ్యులర్గా మిక్సీని అయితే వాడతాం కదా, కొన్ని డేస్ వాడిన తర్వాత మిక్సీ జార్లు అనేది షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. సో దానివల్ల మనం ఏం గ్రైండ్ చేసినా సరే సరిగ్గా గ్రైండ్ అనేది అవ్వవు. అలాంటప్పుడు ఇలా ఎగ్ షెల్స్ అనేది మంచిగా ఆరబెట్టి ఇలా మిక్సీ జార్లో వేసి కొంచెం రా సాల్ట్ అనేది వేసి ఈ రెండింటిని మిక్స్ చేసి కొంచెం బేకింగ్ సోడా, అంటే అందులో ఎగ్ షెల్స్ అనేది స్మెల్ రాకుండా ఉండాలి అంటే బేకింగ్ సోడా అనేది వేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ పెట్టి పౌడర్ లాగా చేసాము అనుకోండి, బ్లేడ్స్ అనేది చాలా షార్ప్గా అవుతాయి. మనం కొన్నప్పుడు ఎంతైతే షార్ప్గా ఉంటాయో సేమ్ అంతే కొత్త దానిలాగా మిక్సీ అనేది రెడీ అయిపోతుంది. మనం ఎక్కువ డబ్బులు వేస్ట్ చేయకుండా ఈజీగా ఇలానైతే ఇంట్లోనే షార్ప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అంటే మనకైతే ఆనియన్ ఒకేసారి కేజీ రెండు కేజీలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడైనా సరే మనం ఆనియన్ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఇలా గాలి తగిలే బుట్టలోనే స్టోర్ చేయాలి. గాలి తగలడం వల్ల ఉల్లిగడ్డ అనేది పాడవకుండా ఉంటుంది ఎక్కువ రోజుల వరకు. ఒకవేళ అందులో మొలకలు రాకుండా కుళ్ళిపోకుండా ఉండాలి అంటే అందులో ఒక కొబ్బరి చిప్పను వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని నెలలున్నా సరే ఉల్లిగడ్డ అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఎప్పుడైనా క్లోజ్ డబ్బాలో స్టోర్ చేయొద్దు, ఇలా గాలి తగిలేలానే ఉల్లిగడ్డ అనేది స్టోర్ చేసాము అనుకోండి, మనకి నెలల తరబడి ఉన్నా సరే ఉల్లిగడ్డ అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం ఎన్ని కేజీల ఉల్లిగడ్డనైనా సరే ఇలానైతే స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కామన్గా ఇలా బిస్కెట్స్ కానీ చిప్స్ కానీ స్నాక్స్ ఏదైనా ఉన్నాయనుకోండి, సగం ఓపెన్ చేసి పక్కన పెట్టేస్తారు. మనం వాటిని అలానే పక్కన పెట్టామనుకోండి, కొన్ని రోజుల తర్వాత అవి మెత్తబడతాయి. అంటే మనకి గాలి తగలడం వల్ల మెత్తబడతాయి, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతాయి. మళ్ళీ తినాలి అన్నా కూడా పిల్లలు అనేది అంత ఇంట్రెస్ట్ అనేది చూపించరు. అలా మెత్తబడకుండా గాలి తగలకుండా ఉండాలి, ఒకవేళ మనకి ఎప్పుడు ఓపెన్ చేసినా గట్టిగా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. బియ్యం వేసుకొని ఇప్పుడు మన చిప్స్ బిస్కెట్స్ ఏదైతే ఓపెన్ చేసిన ప్యాకెట్స్ ఉన్నాయి కదా, అందులో పెట్టి మనం గట్టిగా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే బిస్కెట్స్ అనేది మెత్తబడవు. మనం ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు టేస్ట్ ఎలానైతే ఉంటాయో సేమ్ అంతే టేస్ట్ అయితే ఉంటాయి. ఎందుకంటే మనం డబ్బాలో బియ్యం వేయడం వలన ఆ క్రిస్పీనెస్ అనేది పోదు. సో ఎప్పుడైనా సరే మనం బిస్కెట్ ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. క్రిస్పీనెస్ అనేది పోకుండా చాలా రోజుల వరకు బిస్కెట్లు అనేది మెత్తబడకుండా టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా చాలానైతే బాగుంటాయి. మెయిన్గా చలికాలంలో వర్షాకాలంలో బాగా మెత్తబడతాయి కదా. ఇలా రైస్ వేసి కనుక పెట్టారనుకోండి మనకి ఎన్ని రోజులున్నా సరే మనకి మెత్తబడవు, టేస్ట్ అనేది చేంజ్ అవ్వవు. అలాగే మనకి తినేటప్పుడు కూడా చాలా క్రిస్పీనెస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెగ్యులర్గా అన్ని కర్రీస్లోకి వేసుకుంటూ ఉంటాం కదా. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు కనుక ఇలా చేసాము అనుకోండి, ఎన్ని నెలలైనా సరే మనకి పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకున్నా సరే బయట ఉన్నా సరే చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్కి ముందుగా అల్లం అనేది నీట్గా కడిగి పీసెస్ కట్ చేసుకోవాలి. వెల్లుల్లిని ఇలా పొట్టు తీసుకోవాలి. తర్వాత అందులో కొంచెం ఉప్పు అలాగే పసుపు ఈ రెండింటిని కూడా కొంచెం కొంచెం అనేది వేసుకోవాలి. ఉప్పు అనేది క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలి, పసుపు అనేది ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత అది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అందులో కొంచెం నిమ్మరసం అనేది కలపాలి. ఇలా నిమ్మరసం కలపడం వలన మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు అనేది కూడా పాడవకుండా ఉంటుంది. తర్వాత ఇలా ఏదైనా ఒక పొడి డబ్బాలో మంచిగా క్లీన్ చేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా డబ్బాలో పెట్టుకొని మనం గట్టిగా మూత పెట్టి కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని నెలలైనా సరే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పాడవదు, స్మెల్ అనేది పోదు, ఘాట్ అనేది అలానే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనకు రెగ్యులర్గా చాలామంది ఆఫీస్లోకి వెళ్తుంటారు, బయటికి వెళ్తుంటారు ఏదో పైన పైన. సో కొన్నిసార్లు మన స్కిన్ అంతా కూడా ట్యాన్ అయిపోతుంది. మనం ట్యాన్ రిమూవల్కి మనం పార్లర్కి వెళ్ళామనుకోండి వేలల్లో పెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే చిన్న చిన్న రెమెడీస్ కనుక ఇలా చేసుకున్నాము అనుకోండి, మనకి రిజల్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఒక పండు టమాటా తీసుకొని ఇలా టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం షుగరు అలాగే కొంచెం కాఫీ పౌడర్, మనం ఇంట్లో యూస్ చేసే ఏదైనా కాఫీ పౌడర్ ఉంటుంది కదా, ఆ కాఫీ పౌడర్ వేసి మంచిగా మనకి హ్యాండ్స్ పైన నెక్ పైన మనకి ఎక్కడైతే ట్యాన్ ఫామ్ అయింది అనుకున్నామో ఆ ప్లేస్లో కనుక మంచిగా స్క్రబ్ చేసుకున్నాము అనుకోండి, మనకి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనకి ట్యాన్ అనే ట్యాన్ అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. మనకి ఇలా వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ చేసుకున్నాం అనుకోండి, ఒక fifteen to one days one month మధ్యలో మనకి స్కిన్ పైన ఉన్న ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. మన స్కిన్ అనేది కూడా చాలా తెల్లగా అవుతుంది, చాలా మంచిగా బ్రైట్గానైతే వస్తుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. మనకి పార్లర్కి వెళ్ళి వేలల్లో పెట్టాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లోనే ఇలా చిన్న చిన్న హోమ్ రెమెడీస్ కనుక ట్రై చేసాము అనుకోండి, రిజల్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇందులో ఉండే కాఫీ పౌడర్ వల్ల మన స్కిన్ అనేది బ్రైట్నెస్ అనేది వస్తుంది. అలాగే మన స్కిన్ పైన ఉండే ట్యాన్ అనేది కూడా ఈ షుగర్ వల్ల తొందరగా రిమూవ్ అయిపోతుంది. సో వన్స్ ఇలా మనము పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకొని తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, స్కిన్ అనేది చాలా మంచిగా మెరుస్తుంది, చాలా మంచి గ్లో అనేది కూడా వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా పెన్స్ అయితే వాడుతూ ఉంటాము. మనకు కావాలి హడావిడిలో ఉన్నప్పుడు ఒక్క పెన్ను కూడా దొరకదు. మనకి ఎప్పుడు పెన్ను ఒకే దగ్గర ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం యూస్ చేయని బ్యాంగిల్ ఉంటుంది కదా, ఆ బ్యాంగిల్కి ఇలా పెన్స్ అన్నిటిని కూడా ఫిక్స్ చేసుకోండి. మనకి ఇంట్లో ఎన్ని పెన్నులు అయితే ఉన్నాయో అన్ని పెన్నుల్ని ఇలా ఫిక్స్ చేసుకోండి. ఫిక్స్ చేసుకుని మనకి కబోర్డ్లో కానీ లేదా మనకి ఎదురుగా ఎక్కడైనా కనిపించే దగ్గర కనుక మనం స్టిక్ చేసాము అనుకోండి, మనకి ఏదైనా అర్జెంటుగా ఎమర్జెన్సీగా రాయాలి అనుకున్నప్పుడు వెంటనే పెన్స్ అనేది దొరుకుతాయి. మనం ఇంట్లో ఎక్కడెక్కడో క్యాప్స్ ఒక దగ్గర పెన్స్ ఒక దగ్గర కాకుండా ఇలా కనుక ఒకే దగ్గర ఆర్గనైజ్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది. మనకి ఏదైనా వర్క్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా చాలా తొందరగానైతే దొరుకుతుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా చాలామంది బెండకాయ కర్రీ తినడానికి అయితే ఇష్టపడరు. ఎందుకంటే అందులో ఉండే జిగురు అనేది బయటకు వచ్చేస్తుంది, తినేటప్పుడు కూడా అంటుకుంటుంది అని. అలా కాకుండా జిగురు లేకుండా బెండకాయ అనేది ఎప్పుడు వండినా పొడి పొడిగా రావాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం బెండకాయ పోపుకు వేసిన ఒక టూ మినిట్స్ తర్వాత అందులో కొంచెం కొంచెం బియ్యపిండి కనుక చల్లాము అనుకోండి, మనకి కర్రీ అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. మనకి ఆయిల్ అనేది అసలే పట్టదు, అలాగే జిగురు అనేది అసలే ఉండదు, చాలా పొడి పొడిగానైతే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం అయితే కుంకుమనైతే మనం ఒకేసారి హాఫ్ కేజీ పావు కేజీ తెచ్చి అయితే స్టోర్ చేసుకుంటాం పూజల కోసం. ఎక్కువ డేస్ ఉంది అనుకోండి కలర్ చేంజ్ అవుతుంది, మనకి అలానే పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో ఒక నాలుగైదు హారతి కర్పూరం బిళ్ళలు వేసి కనుక మనం గట్టిగా గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే కలర్ అనేది చేంజ్ అవ్వదు. మనం పెట్టుకునేటప్పుడు కూడా చాలా మంచిగా ఉంటుంది. అలాగే మనకి పురుగు అనేది పట్టదు. మన పూజలకు కూడా చాలా మంచిగా వాడుకోవచ్చు. ఎన్ని నెలలైనా సరే పాడవకుండా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఎప్పుడైనా సరే పచ్చళ్ళు అలాంటివి స్టోర్ చేసుకోవాలి అన్నప్పుడు ఇలాంటి గాజు బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాము. కొన్నిసార్లు అయితే అందులో ఏదైనా పికిల్స్ కానీ అల్లం పేస్ట్ కానీ పెట్టేసినప్పుడు ఆ స్మెల్ అనేది దానికి అలానే పట్టేస్తుంది. మనం ఎంత క్లీన్ చేసినా సరే ఆ స్మెల్ అనేది పోదు. ఆ స్మెల్ అలా రాకుండా పోవాలి అంటే అందులో బియ్యం కడిగిన నీళ్ళని పోసి మనకి నైట్ అంతా ఉంచి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో స్మెల్ అంతా పోతుంది. మనకి ఆ బాటిల్ అనేది చాలా నీట్గా అవుతుంది. మనం అప్పుడే క్లీన్ చేసిన బాటిల్ ఎలానైతే ఉంటుందో సేమ్ అంతే మంచిగా క్లీన్ అవుతుంది. మనం ఏమి సబ్బు సోపు ఎలాంటిది పెట్టాల్సిన అవసరం లేకుండా, లిక్విడ్ ఏం అవసరం లేకుండా ఇలా న్యాచురల్గా స్మెల్ అంతా కూడా పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కానీ దేవుడికి రెగ్యులర్గా సాంబ్రాణి కానీ ధూపం కానీ వేసేవాళ్ళు ఇలా బొగ్గుల్ని వేసుకొని నార్మల్గా మంట అనేది పెట్టుకొని చేస్తూ ఉంటారు కదా. చాలామంది కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ అవైలబుల్గా ఉండదు ఇంట్లో. అలాంటప్పుడు ఇలా మనము బొగ్గుల్ని వెలిగించాలి అంటే ఒక రెండు మూడు హారతి కర్పూరం బిళ్ళలు బొగ్గుల మధ్యలో వేసి కనుక మనము మంటని వెలిగించాము అనుకోండి, బొగ్గులు అనేది చాలా మంచిగా వెలుగుతాయి, మంట అనేది కూడా చాలా మంచిగా వస్తుంది. ఇలా మనం వన్స్ చల్లారిపోయిన తర్వాత అందులో మనకి ఊదు కానీ పొగ కానీ ఏదైనా వేసాము అనుకోండి, ఇల్లంతా కూడా చాలా మంచిగా స్ప్రెడ్ అవుతుంది. మనకి చాలా తొందరగా అంటుకుంటాయి బొగ్గులు కూడా. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనకి ఎప్పుడైనా సరే కిచెన్లో ఇన్ కేస్ చేయి జారి ఇలా ఆయిల్ కనుక కౌంటర్ టాప్ పైన ఫ్లోర్ పైన పడింది అనుకోండి, దాన్ని క్లాత్తో క్లీన్ చేస్తే ఆ జిడ్డు మురికి అనేది అలానే ఉంటుంది. అలా కాకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. అందులో కొంచెం గోధుమ పిండి కానీ బియ్య పిండి ఆర్ మైదా పిండి ఏ పిండి అయినా సరే వేసి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలానే వదిలేసి జస్ట్ మనము థర్టీ సెకండ్స్ తర్వాత ఇలా కనుక రబ్ చేసామనుకోండి, పిండి అనేది మొత్తం ఆయిల్కి వచ్చే ఆయిల్ అనేది మొత్తం పిండికి వచ్చేస్తుంది. సో దానివల్ల మనకి మురికి జిడ్డు అనేది ఫామ్ అవ్వదు. సో మనం సోపు అలాగే సర్ఫు ఏదైనా లిక్విడ్ పెట్టి క్లీన్ చేయాల్సిన పనే ఉండదు. జస్ట్ ఇలా పిండితో కనుక రబ్ చేసి క్లీన్ చేసామనుకోండి, ఫ్లోర్ అనేది చాలా నీట్గా అవుతుంది. ఆయిల్ మరకలు జిడ్డు అంతా కూడా ఆ పిండికి అనేది వచ్చేస్తుంది. సో జస్ట్ మనం నార్మల్గా క్లాత్ పెట్టి తుడుచుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి జిడ్డు అనేది ఫామ్ అవ్వదు. చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయాల్సిన బాధ అయితే ఉండదు. కాటన్ క్లాత్ అయినా టిష్యూ అయినా దేనితోనైనా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎగ్స్ అనేది మార్కెట్ నుండి ఒకేసారి హాఫ్ డజన్ డజన్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం కొన్ని డేస్ అలానే ఉంచాము అనుకోండి, అవి కొన్ని పాడైపోతాయి. మనం అలానే చూడకుండా కర్రీ చేసామనుకోండి, మనకి కర్రీ వేసేటప్పుడు కొన్ని పాడైంది అనుకోండి, కర్రీ అంతా పాడైపోతుంది. మనం బాయిల్ చేసిన కర్రీ చేసేటప్పుడైనా సరే ఇలా టెస్ట్ చేసుకొని కనుక మీరు చేశారనుకోండి, ఎగ్ అనేది ఒక్కటి కూడా పాడవదు. మనం ఇలా ఒక గాజు గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో ఈ ఎగ్ని కనుక వేసాము అనుకోండి, మనకి పాడైపోయిందో మంచిగా ఉందో ఎగ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. మనకి ఎగ్ అనేది వేసినప్పుడు అడుక్కు కనుక వెళ్ళిపోయింది అనుకోండి, అది మంచిగా ఉన్నట్టు. ఒకవేళ ఎగ్ అనేది పైన కనుక తేలింది అనుకోండి, అది పాడైపోయింది అని అర్థం. ఎప్పుడైనా సరే మీరు మార్కెట్ నుండి ఎగ్స్ తెచ్చుకున్న తర్వాత అవి మంచిగా ఉన్నాయా పాడైపోయాయని ఈ విధంగా టెస్ట్ చేసుకున్నారనుకోండి, మీకు చాలా ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు నేను సెకండ్ ఎగ్ కూడా చూపిస్తున్నాను, సేమ్ అది కూడా అడుక్కే వెళ్ళిపోయింది. ఎందుకంటే ఈ ఎగ్స్ అనేవి చాలా మంచిగా ఉన్నాయి. సో పాడయ్యాయి అనుకోండి, ఈజీగా వాటర్ పైన ఫ్లోట్ అవుతాయి, మనకి ఈజీగా అర్థమైపోతుంది. పైన తేలే ఎగ్స్ అనేది కంపల్సరీ పాడైపోయాయి అన్నట్టు. అది కర్రీ చేసినా బాయిల్ చేసినా కూడా వెంటనే పగిలిపోతుంది, అది పాడైపోయింది అని అర్థం. ఎప్పుడైనా సరే మీరు ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఇలానైతే ట్రై చేయండి. ఈ టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం బ్యాంగిల్స్ అనేది ఇలా స్టోన్ బ్యాంగిల్స్ కానీ different different sari matching bangles అనేది వేసుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఆ స్టోన్స్ వల్ల కానీ మన సైజ్ సరిగ్గా సెట్ అవ్వలేదు అనుకోండి, మన చేతికి బ్యాంగిల్ అనేది సరిగ్గా ఎక్కదు. అప్పుడు చాలా కష్టపడి సోప్ పెట్టి ఎక్కిస్తారు, వాటర్ పెట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఎక్కిస్తారు. అలాంటిది ఏమీ చేయకుండా ఇలాంటిది ఒక యూజ్ అండ్ త్రో కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ హ్యాండ్కి వేసుకొని తర్వాత బ్యాంగిల్స్ కనుక మనం చేతికి వేసుకున్నాము అనుకోండి, చాలా ఈజీగా ఎక్కుతాయి. మనకి ఏంటంటే చేతికి ఏదైనా దెబ్బలు అలా అవుతాయన్న ప్రాబ్లం కూడా ఉండదు. ఆ స్టోన్స్ వల్ల మన చేయికి కూడా ఎలాంటి డ్యామేజ్ అనేది అవ్వదు. జస్ట్ ఇలా కవర్ పై నుండి కనుక ఎక్కించుకున్నాము అనుకోండి, మనకి సైజ్ ఏదైనా సరే చాలా ఈజీగా ఎక్కిపోతాయి. ఎక్కించుకునేటప్పుడైనా తీసేటప్పుడైనా సరే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి ఒకవేళ చేతికి ఏదైనా నొప్పి అలాంటి ప్రాబ్లం ఉన్నా సరే ఇలా కవర్తో ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనకి ఊరగాయలు ఏదైనా సరే సంవత్సరానికి సరిపడా ఒకేసారి తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు మనకి మామిడికాయ పచ్చళ్ళు ఉప్పు కనుక ఎక్కువైంది అనుకోండి, ఆ పచ్చడి అనేది ఎవరు తినడానికి ఇష్టపడరు, అదంతా వేస్ట్ అని ఫీల్ అవుతూ ఉంటాము. అలా కాకుండా ఉప్పు కనుక ఎప్పుడైనా ఎక్కువైంది అనుకోండి, మనం ఇంట్లో బొగ్గులు ఉంటాయి కదా, మనం పొయ్యి వెలిగించినప్పుడు కట్టెల పొయ్యి వెలిగించినప్పుడు బొగ్గులు అనేది వస్తాయి కదా, అలాంటి ఒక బొగ్గుని నీట్గా కడిగి తడి లేకుండా తీసుకోవాలి. తర్వాత ఆ బొగ్గుల్ని తీసుకెళ్ళి మనం ఆ డబ్బాలో పెట్టి నైట్ మొత్తం ఉంచి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో ఉండే ఉప్పునంతా కూడా ఈ బొగ్గు అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కనుక ఆ బొగ్గులు తీసేసి చట్నీ అంతా కలిపి కనుక తిన్నాము అనుకోండి, టేస్ట్ అనేది నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. అందులో ఎక్కువ ఉండే ఉప్పు అంతా కూడా బొగ్గు అనేది పీల్చేస్తుంది. దానివల్ల చట్నీ అనేది మనం నార్మల్గా పెట్టుకున్నప్పుడు ఎలానైతే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఎక్సెస్ ఉప్పు క్వాంటిటీ అంతా బొగ్గు అనేది పీల్చేయడం వల్ల చట్నీ టేస్ట్ అనేది మారిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా అంటే మనం వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ కట్ చేయడానికి ఇలాంటి నైఫ్స్ అయితే వాడుతూ ఉంటాము. కొన్ని డేస్ వాడిన తర్వాత అవి షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. సో దానివల్ల మనం ఏదైనా కట్ చేసినా కూడా సరిగ్గా కట్ అవ్వవు. సో వాటిని పక్కన పడేసి మనం కొత్త నైఫ్స్ తీసుకొచ్చుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే మీరు ఈజీగానైతే జస్ట్ వన్ మినిట్లో షార్ప్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో టీ తాగే టీ కప్స్ ఉంటాయి కదా, ఆ టీ కప్స్ని రివర్స్ చేసి కనుక మనం జస్ట్ నేను వీడియోలో చూపించినట్టుగా నైఫ్ని మూవ్ చేసాము అనుకోండి, మనకి నైఫ్స్ అనేది చాలా తొందరగా చాలా ఈజీగా షార్ప్ అవుతాయి. సో మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఈజీగా జస్ట్ ఇలా ఒక థర్టీ సెకండ్స్ అంటే సరిపోతుంది. నైఫ్స్ అనేది మనం తెచ్చినప్పుడు ఎంతైతే షార్ప్గా ఉంటాయో సేమ్ అంతే షార్ప్నెస్ అనేది అవుతాయి. అన్నెసెసరీగా మనం బయట పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్కి ఒకసారి కనుక షార్ప్ చేసుకున్నాము అనుకోండి, మన నైఫ్స్ అనేవి చాలా కొత్తగా అవుతాయి. మనం ఏమి కట్ చేసినా సరే ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా చాలా తొందరగా కట్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. నార్మల్గా మనం నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నాము అనుకోండి, మనం డైరెక్ట్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే అవి తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా మూడు నాలుగు నెలల వరకైనా ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కోకోనట్ ఆయిల్ అనేది కొంచెం చేతికి అప్లై చేసుకొని ఆ నిమ్మకాయలకి మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని తర్వాత ఒక ఎంటీ బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని అందులో వేసి మనం గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మూడు నుండి నాలుగు నెలల వరకు నిమ్మకాయలు అయితే పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఎప్పుడైనా కావాలి వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ ముందు తీసి బయట పెట్టి కనుక వాడుకున్నాము అనుకోండి, రసం అనేది చాలా మంచిగా వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, మనకి ఇట్లా మనం ఏదైనా చాక్లెట్స్ కానీ కేక్స్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలా ఎంటీ బాక్సెస్ అనేది వస్తాయి కదా, వాటిని వేస్ట్ అనేది బయట పడేయకుండా వన్స్ అలా యూస్ చేసిన తర్వాత మనం ఇంట్లో సిరప్ బాటిల్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా జర్నీ చేసేటప్పుడు పిల్లల ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఇలా బాక్స్లో వేసి కనుక గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి బాక్స్ లీక్ అయినా సరే బాక్స్లోనే లీక్ అవుతాయి, మనకి ఎక్కడ పోకుండా ఒకే దగ్గర ఉంటాయి. మన హ్యాండ్ బ్యాగ్లో కూడా చాలా ఈజీగానైతే క్యారీ చేయొచ్చు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని subscribe చేయకపోతే తప్పకుండా subscribe చేయండి, మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. లాస్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఇంట్లో యూస్ అయిన పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, ఇవన్నీ వేస్ట్ అని బయట పడేస్తూ ఉంటాము. ఎప్పుడైనా సరే మనం బట్టలు ఎక్కువ పిండాము అనుకోండి, క్లిప్స్ సరిగ్గా లేవు అనుకోండి, ఇలా క్లిప్స్ బదులు పెన్ క్యాప్స్ కనుక పెట్టాము అనుకోండి, చాలా స్టిఫ్గా ఉంటాయి, బట్టలు కూడా చాలా మంచిగా ఆరిపోతాయి.